Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది మంగళవారం 23వ తారీఖున. అలాగే ఈ మదనపల్లి మార్కెట్లో 30 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 150 నుంచి 700 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 750 నుంచి 1000 రూపాయల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్, సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 1050 నుంచి 1100, 1200, 1300, 1360 రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే 1360 రూపాయలు టాప్ రేట్. ఇంకా కొన్ని మండీలు అయితే ఏలంపాటు జరిగేటివి ఉన్నాయి ఫ్రెండ్స్. అవి పూర్తయినాక రేట్లు కానీ పెరిగితే కనుక మరొక వీడియో చేసి పెడతాను. Thank you friends.